ఎట్లా ఉందో కమెంట్ చేయండి. చాలా నచ్చాయి నాకు కూడా. మా పెద్ద మామ వాళ్ళు పెట్టిన రింగ్, ఈ వెండి గిన్నెలు ఇచ్చారు. పళ్ళు అయితే ఇట్లా వచ్చింది. చిన్నగా సింపుల్గా కంప్లీట్గా ఒకటే కలర్ తీసుకుందాం అనేసి అందులోని కలర్ నచ్చింది, వర్క్ ఇట్లా వేయించుకున్నాను దీనికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నా సీమంతానికి నేను తీసుకున్న పట్టు చీరలు అలాగే నాకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూపిస్తాను అనేసి ఇప్పుడు చూపిస్తాను. సో ఇవే నేను తీసుకున్నది నా సీమంతానికి పట్టు చీరలు, అలాగే నాకు వచ్చిన రిటర్న్ gifts. ఈ వ్లాగ్లోనే రిటర్న్ gifts కూడా చూపించేస్తాను. ఫస్ట్ అయితే నేను ఈ శారీ, ఫస్ట్ అయితే మీకు ఈ శారీ చూపిస్తాను. శారీ అంతా ఇట్లా వచ్చిందండి. ఏమంటారు, ఫ్లవర్ డిజైన్ తోటి. బట్ ఇది హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్. పళ్ళు ఏమంటారు దీన్ని, కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది బార్డర్. ఇంకా శారీ మొత్తం ఇట్లా వచ్చింది. మీకు పళ్ళు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, పళ్ళు అయితే ఇట్లా వచ్చింది. నా దగ్గర ఈ కలర్ శారీ లేదు, అందుకనే నేను ఇది తీసుకున్నాను. ఎట్లా ఉందో చెప్పండి. పళ్ళు అయితే ఇది, శారీ మొత్తం ఇది చూపించాను కదా. ఇది పవర్ లూమ్ అండి. దీని ప్రైస్ కూడా నేను ఇస్తాను కింద చూడండి. అండ్ దానిలో బ్లౌజ్ వచ్చేసి అది ఇగ్నోర్ చేయండి, మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటాను.
నీ సోదంతా నాకెందుకు చెప్తున్నావు?
అందులోకి బ్లౌజ్ వచ్చి ఇట్లా స్టిచ్ చేయించుకున్నాను. చిన్నగా సింపుల్గా వర్క్ చేయించుకున్నా, ఎందుకంటే మనం ప్రెగ్నెన్సీలో కొంచెం వెయిట్ బాగా గెయిన్ అయిపోతాం కదా, తర్వాత తగ్గుతామో లేదో తెలియదు నాకు. ఒకవేళ తగ్గినా ఇవి అంత మంచిగా ఉండవు. సో అప్పుడు క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకుందాం అనేసి చాలా సింపుల్గా చేయించుకున్నాను, బట్ బాగా వచ్చింది. ఇగో ఇట్లా కట్ వర్క్ పెట్టించుకున్నాను, చాలా సింపుల్గా చేయించుకున్నాను లేండి. ఇగో ఇట్లా ఫస్ట్ శారీ అయితే ఇది. మీకు పక్కన ఇది కూడా ఇస్తాను చూడండి. ఆ sarees అంతా ఇట్లా బేబీ టెసల్స్ వేయించుకున్నా, ఎక్కువ ఇది పెట్టుకోలేదు, బేబీ టెసల్స్ వేయించాను. అండ్ ఈ శారీ వచ్చేసి సెకండ్ కట్టుకున్నాను. మీరు లాస్ట్ బ్లాగ్ చూసుంటే తెలుస్తుంది. ఇది ప్యూర్ పట్టు, ఇది ప్యూర్ పట్టు అండి. అంటే నేను పెళ్ళికి తీసుకున్నప్పుడు అన్ని డబల్ కలర్స్ తీసుకున్నాను, అంటే కాంట్రాస్ట్ తీసుకున్నాను. ఒక పెళ్లి శారీ ఒకటి, అది కూడా కాంట్రాస్టే ఉందనుకుంటాను, రెడ్ గ్రీన్ ఉంది. సో అందుకని ఈసారి కంప్లీట్గా ఒకటే కలర్ తీసుకుందాం అనేసి అందులోని కలర్ నచ్చింది. ఈ కలర్ కూడా నా దగ్గర లేదు, సో తీసుకున్నాను. ఇది ప్యూర్ పట్టు. ఇవి ధర్మవరంలో తీసుకున్నాను రెండు sarees. ప్రైజెస్ చెప్తాను మీకు.
అసలు ఇక్కడ నేను 5th మంత్లో ఒక శారీ తీసుకున్నాను, దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంది ప్రైజుల్లో అయితే. అందులోనూ పెళ్ళప్పటి నుంచి నేను ఆన్లైన్ షాప్లోనే కొంటున్నాను sarees, అందుకనేసి బాగా రీజనబుల్గా ఇచ్చారు. ఇంకా బయట కొంటే ఇంకా వీటిలో ప్రైస్ మేము అడిగాం కూడా, టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా కొంచెం ఎక్కువనే చెప్పారు. అయితే అన్న చాలా రీజనబుల్గా ఇచ్చారు. ఇదిగో చూడండి, శారీ అంతా ఇట్లా వచ్చింది. ఇది వచ్చేసి బార్డర్, ఇది వచ్చేసి బార్డర్ అండి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. మీకు పళ్ళు కూడా చూపిస్తాను నేను. దీనికి కూడా బేబీ టసల్స్ వేయించాను. ఇదిగో చూడండి, పళ్ళు అయితే ఇట్లా వస్తుంది. అంటే ఇది సేమ్ కలర్, శారీ మొత్తం ఒకటే కలర్ కదా, మీకు చూసినా అంత అనిపించకపోవచ్చు. కట్టుకున్నాక చాలా బాగుంది. మీరు కూడా చూసింటారు లాస్ట్ వ్లాగ్లో ఎట్లా ఉంది, బాగుందా బాగాలేదా అనేది కూడా కింద కమెంట్ చేయండి. అండ్ ఇది చెప్పాను కదా, ఇది ప్యూర్ పట్టు. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇది. దీనికి కొంచెం హెవీగానే చెప్పాను కానీ ఆయన ఏదో మిస్ మ్యాచ్ చేసేసారులేండి, అది వేరే విషయం. ఇగో ఇట్లా వర్క్ ఇట్లా వేయించుకున్నాను దీనికి. దీనికి కూడా సింపుల్గానే చేయించుకున్నానండి, ఇది ఇట్లా చేయించుకున్నా ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది సేమ్ కలర్ కదా, కాంట్రాస్ట్ కాదు కాబట్టి వర్క్ కూడా అంతే దీనిపైన కనిపించలేదు. నేనే ఫొటోస్ చూసుకుంటే నాకే తెలిసింది దీనికి అంత అనిపించలేదు, కానీ వర్క్ అయితే చాలా బాగుంది. మగ్గం వర్క్ వేయించుకున్నాను. అండ్ అవి 2 sarees కదా. నేను మీకు చెప్పాను కదా ఒకటి బెంగళూరులోనే శారీ కొనుక్కున్నాను అనేసి. ఆ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా చాలా డల్గా అనిపిస్తూ ఉంది కదా, కట్టుకున్నాక చాలా లుక్ ఉంది. మీకు ఆ ఫోటో యాడ్ చేస్తాను. నేనైతే తీసుకొని బ్లౌజ్ ఇచ్చిన తర్వాత అయ్యో ఎందుకు ఇచ్చిన ఎందుకు ఇచ్చిన అని శశి ఉంది కదా, తనని బాగా సతాయించిన, ఆ కలర్ తీసుకోకుండా ఉంటే బాగుండని అమ్మని శశిని. కట్టుకున్నాక లుక్ బాగా వచ్చింది. ఇది దీన్ని ఏమంటారో నాకు తెలీదు. బార్డర్ అయితే ఇట్లా ప్యారెట్స్తోని ఇట్లా వచ్చింది. శారీ మొత్తం ఇట్లా వచ్చింది. డిజైన్ అంతా నచ్చిందిలే కానీ కొంచెం కాస్ట్ అనిపించింది. నేను చెప్పాను కదా నా శారీకి మొత్తం చూడండి పసుపు పసుపు అయిపోయింది, ఫుల్ పసుపు కుంకుమ పసుపు కుంకుమ. ఇది ఇంకా వాష్కి ఇవ్వలేదు, 3 sarees ఒకేసారి ఇద్దాంలే అనేసి ఇప్పుడు ఇవ్వాలి. చాలా గలీజ్గా అయిపోయింది, మరి నీట్గా వస్తుందో రాదో కూడా తెలియదు.
ఇందులో బ్లౌజ్ నార్మల్గా స్టిచ్ చేయించుకున్నాను, వర్క్ ఏమి వేయించుకోలేదండి. ఇగో ఇట్లా స్టిచ్ చేయించుకున్నా. అయితే లుక్ మాత్రం చాలా బాగా వచ్చింది బ్లౌజ్. నాకు ఆ రెండు బ్లౌజెస్ కన్నా ఈ బ్లౌజ్ బాగా నచ్చింది. ఇట్లా నెట్ వేసి పఫ్ పెట్టించుకొని కుట్టించుకున్నాను. బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా ఇట్లా కుట్టించుకున్నా. బాగుంది, నాకు ఈ శారీ కూడా నచ్చింది, కట్టుకున్నాక చాలా బాగుండే. ఆ రోజు టసల్స్ వేపించలేదు, ఎందుకంటే ఆయనకు చెప్పాను కుదరదమ్మా వన్ డేకి అని చెప్పారు. సర్లే అనేసి ఇంకా టసల్స్ ఏమి వేపించలేదు. ఇప్పుడు ఏం చేయాలో ఒకసారి వాష్కి ఇచ్చేసి ఈ శారీని ఇవ్వాలి ఆయనకి, ఇంకా టసల్స్ వేసిస్తారు. ఇంకా ఇంక ఇది కూడా చూపిస్తా. ఏంటంటే ఇది మా ఆయనకి కొన్న డ్రెస్, చాలా బాగుండింది మా ఆయనకి కదా. బ్లాగ్లో చూసారా ఎట్లయిందో చెప్పండి. పిక్ కూడా పెడతాను. ఇది డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాము అనంతపూర్లోనే. నేను 10 డేస్ ముందే అక్కడికి వెళ్ళిపోయాను కదా, సో ఇంకా sarees అక్కడికి వెళ్ళి తీసుకున్నాక కొంచెం మ్యాచ్ చేస్తే లేదా కాంట్రాస్ట్ తీసుకుందాము లేదా సేమ్ వేసుకుందాము అనుకున్నాము. ఇంకా అక్కడ చాలా షాప్స్ తిరిగి తిరిగి మానేవారిలో కూడా చూసాం, కానీ అంత నచ్చలేదు మాకు. తర్వాత డ్రెస్ సర్కిల్కి వెళ్తే ఈ డ్రెస్ బాగా నచ్చింది, చాలా బాగుండింది ట్రై చేసాక. ఇంక ఇది తీసుకున్నాము. ఇంక ఇప్పుడు శారీ కాస్ట్ చెప్తాను మీకు. ఫస్ట్ శారీ చెప్పాను కదా, ఫస్ట్ చెప్పాల్సిందేమో. ఈ శారీ వచ్చేసి నేను ఇట్లానే చేస్తాను, మా అమ్మ చూస్తే ఇది తిడతారు నన్ను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీరు ఇప్పుడు గెస్ చేయండి, నేను చెప్పేస్తాను కాస్ట్లు అయితే. ఇది పవర్ లూమ్ అని చెప్పాను కదా, ఇది 4K. ఈ శారీ ప్యూర్ పట్టు, ఇది వచ్చేసి నాకు 10Kకి ఇచ్చారన్న. ఇది కూడా కింద కమెంట్ చేయండి పెట్టచ్చా లేదా అనేసి. నేనైతే కంప్లీట్ సాటిస్ఫైడ్. ధర్మవరంలో తీసుకున్నాను. షాప్ డీటెయిల్స్ కావాలన్నా అన్న డీటెయిల్స్ కావాలన్నా మీకు ఇస్తాను, కింద కమెంట్ చేయండి కావాలంటే. మన ఛానల్ నేమ్ చెప్తే ఇంకా తగ్గించే ఇస్తారు మంచిగా రీజనబుల్గా. ఇప్పుడు sarees అయిపోయింది కదా, నాకు జ్యువెలరీ గిఫ్ట్లు వచ్చాయని చెప్పాను కదా, చూపిస్తాను మీకు. ఇది బ్లాక్ బీడ్స్ది షార్ట్ చైన్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా, నా దగ్గర ఇది ఒకటే లేదు, అట్లనే పోతా ఉన్నిందనమాట. ఇంక ఇప్పుడు మా ఆయన సీమంతం ఉంది కదా ఎలాగో అనేసి ఇది తీసుకున్నారు. ఎట్లా ఉందో కమెంట్ చేయండి. ఇదిగో నాకు బాగా నచ్చింది. హస్బెండ్ గిఫ్ట్ చేస్తే నచ్చకుండా ఉంటుందా చెప్పండి. ఇంకా నేను రింగ్ అని చెప్పాను కదా, అది ఎట్లానే పెట్టేసుకున్నాను. ఇది మా పెద్ద మామ వాళ్ళు పెట్టిన రింగ్, కనిపిస్తుందా మీకు? ఇదండి, పక్కన పిక్ కూడా పెడతానులేండి. ఈ gold రింగ్ ఇది అట్లనే పెట్టేసుకున్నాను. అండ్ మా చిన్నాన్న వాళ్ళు ఇవి పెట్టారు, అదే చెప్పాను కదా వ్లాగ్లో చెప్పాను. మా నాన్న వాళ్ళ ఫస్ట్ తమ్ముడు వాళ్ళు నాకు ఈ వెండి గిన్నెలు ఇచ్చారు, కుంకుమ గిన్నెలు బాగున్నాయి బుజ్జిగా. ఇంకా gold silver అయితే నాకు ఈ గిఫ్ట్లు వచ్చాయి. ఇంకా రిమైనింగ్ క్యాష్, sarees, ఇంకా అంత క్యాష్ ఎక్కువ వచ్చింది. sarees ఒక 5-6 అట్లా వచ్చాయి, అవి ఇంట్లోనే ఉన్నాయి, అమ్మ వాళ్ళ ఇంట్లోనే. అండ్ ఇంకొకటి చూపిస్తాను మీకు. అంటే ఇంకా నేను సీమంతానికి ఎక్స్ట్రా ఏమేమి కొన్నాను అనేది చెప్తాను. ఈ పాపిటి బిళ్ళ కొన్నాను. అంటే నా దగ్గర ఆల్రెడీ ఉందిలే, కానీ ఫుల్ మ్యాట్ ఫినిష్ ఒకటి ఉండింది. అయితే అది నా జ్యువెలరీలోకి ఇది కంప్లీట్ ఎందుకో సెట్ అవ్వదు అనిపించింది, ఇంకొకటి తీసుకుందాం అనిపించింది. ఇంకొకటి సీజెడ్స్ ఉంది, రెండు ఉన్నాయి, బట్ ఇంకొకటి విరిగిపోయింది. సో అందుకనేసి ఇది తీసుకున్నా. 350 రూపీస్ 300 రూపీస్ పడ్డది, 300 350 గుర్తులేదు. బయట షాప్లోనే తీసుకున్నానండి. అరే నిమిషం, ఇదిగో బయట షాప్లో తీసుకున్నాను, ఆన్లైన్ ఏం కాదు. 300 350 పడ్డది. ఇదిగో ఇట్లా వస్తుంది, బాగుంది కదా, నాకు నచ్చింది. ఇంకా చాలామందికి ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చాయి, చాలా అంటే చాలా ఎలివేట్ అయ్యాయి. అందరు gold ఏమో అనుకున్నారు, gold కాదు. చిక్పేటకి వెళ్తే నచ్చాయి, సో అక్కడ తీసుకున్నాను. ఈ 2 బ్యాంగిల్స్ 250 రూపీస్, 4 కలిపి 500 రూపీస్. సో ఇలాంటివి gold బ్యాంగిల్స్ త్వరలోనే తీసుకోవాలి, చాలా నచ్చాయి నాకు కూడా. అందరూ gold ఏమో అనుకున్నారు, కాదు. బాగున్నాయి కదా, మీరు కూడా కమెంట్ చేయండి ఎట్లున్నాయి అనేసి. ఇంకా అదే అండి, నేను తీసుకున్న sarees, నాకు వచ్చిన రిటర్న్ gifts. ఇంకా నేను అంటే ఎక్స్ట్రా ఏంది జ్యువెలరీ ఏది తీసుకున్నానో అది కూడా చూపించాను మీకు లాస్ట్ వీడియోకి. అంటే నాకు నార్మల్గా వ్యూస్ అంత ఎక్కువేం రావట్లేదు, లాస్ట్ వీడియోకి పర్లేదు బాగానే వచ్చాయి, ఇంకా వస్తున్నాయి, 500 ప్లస్ అయ్యాయి. 500 ఎక్కువ కాదు కానీ నాకు బాగా అనిపిస్తుంది. సో ఈ వీడియో కూడా అట్లనే రీచ్ రావాలి, ఇంకా బాగా రీచ్ రావాలి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియో ఏదైనా చేసి మీతో షేర్ చేసుకుంటాను. బాయ్ మరి.